గౌరవనీయులు ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అట్లాగే పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, సిపిఐ జాతీయ నాయకులు నారాయణ గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మిత్రులారా, ఈరోజు దేశంలో రాజ్యాంగానికి సవాళ్ళు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాజ్యాంగాన్ని మార్చి మనువాదాన్ని ముందుకు తీసుకురావాలనేటటువంటి పార్టీలు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. వాటికి వ్యతిరేకంగా ఈ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కాపాడుకోవడం కోసం ఈ ఎన్నికలు ప్రధానమైనటువంటి అంశంగా ఉండబోతున్నాయి. అలాంటి నేపథ్యంలోనే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు దీనికి పూర్తిగా కూడా రాజ్యాంగ హక్కుల్ని కాపాడేటటువంటి దానికి సరైనటువంటి ప్రతినిధిగా భావించి ప్రతిపక్ష పార్టీలు, ఒక ఇండియా బ్లాకే కాదు, ఇండియా బ్లాక్లో లేనటువంటి పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ప్రతిపక్షాల పార్టీ ప్రతిపక్ష పార్టీల అభ్యర్థిగా వారిని ఉపరాష్ట్రపతిగా పోటీ పెట్టడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఈనాడు ఎవరైనా ఈ దేశంలో మన రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అంశాలని కాపాడాలనుకుంటే, లౌకికత్వాన్ని కాపాడుకోవాలని భావిస్తే, ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడాలని చెప్పి భావిస్తే, సోషలిస్ట్ విధానాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భావించేటటువంటి శక్తులంతా కూడా తప్పకుండా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశం లౌకిక దేశం, ఈ దేశం ప్రజాస్వామిక హక్కులు కాపాడుకునేటటువంటి దేశం. ఇందులో అనేక రకాల సమస్యలు, కుల అసమానతలు, మత అసమానతలు, స్త్రీ పురుష అసమానతలు, పేద ధనిక అసమానతలు నిర్మూలించడం కోసం భవిష్యత్తు ముందుకు సాగాల్సినటువంటి దేశం. అట్లాగే ఈ దేశం ప్రపంచంలో అన్ని రంగాల్లో ముందుకు సాగాల్సినటువంటి ఈ దేశం మూఢ విశ్వాసాలకు, మతాల మధ్య వైరుధ్యాలకు, కుల అసమానతలను పెంచి పోషించేటట్టుగా, స్త్రీ పురుష అసమానతలు పెంచి పోషించేటట్టుగా, అట్లాగే దేశ సంపదను కార్పొరేట్ సంస్థలకు దోపిడీ చేసేటటువంటి విధానాలకు అనుకూలంగా వివరించేటటువంటి పరిస్థితి కొనసాగుతున్నప్పుడు ఈ ఎన్నిక చాలా కీలకమైనటువంటిదిగా సిపిఎం పార్టీ భావిస్తుంది. అందుకనే దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ తప్పకుండా ఈ లౌకిక ప్రజాస్వామిక హక్కులు కాపాడాలని చెప్పి భావించేటటువంటి వాళ్ళందరూ కూడా సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించేందుకు కృషి చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ పోటీకి అంగీకరించడం అనేటటువంటిది కూడా గొప్ప విషయం. అట్లాగే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వారు ఆ రకంగా కూడా గర్వకారణం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రజానీకమంతా కూడా ఓట్లు జరిగేటటువంటి విషయాలు వేరు, కానీ ప్రజల అభిప్రాయాలు తెలిసేటటువంటి సందర్భంలో ఇప్పటికే వారు ప్రజల అభిప్రాయాల్లో భాగంగా గెలిచిపోయారు. అరవై ఐదు శాతం ప్రజానీకం అంతా కూడా ఆయన సరైనటువంటి అభ్యర్థి, ఆయనను గెలిపించండి అని చెప్పి పెద్ద ఎత్తున అలాంటి అభిప్రాయాలను ప్రజలే వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రజల అభిప్రాయాల్లో వారు గెలిచి ఉన్నారు. ఆ తర్వాత జరగబోతున్నటువంటి ఎన్నికల్లో కూడా పార్టీలకు అతీతంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం అనేటటువంటి దృక్పథంతో వారిని గెలిపించాలని చెప్పి అన్ని ప్రతిపక్ష పార్టీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే తెలంగాణలో ఉండేటటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా, అధికార పార్టీ ఎలాగో మద్దతు ఇస్తుంది, ప్రతిపక్ష పార్టీలు కూడా ఆ రకంగా మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.